ఉన్నాను, ఒక రేస్ నాకు ఇంకొకరు బొన్న.
వినోద్ రెడ్డి.
తత్ర శ్రీ విజయోర్భూతే భవాని ధర్మధర్మమా చింతయతో మాం యోజనాపరిపాలకే ఏషాం యుక్తాభియుక్తానాం యోగక్షేమం భవామ్యహం. సకల కళ్యాణం భాజనం ఆపదాం భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. సుందరాభ్యా నమః, అరుంధతీ వశిష్ఠాభ్యా నమః, సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో విరజేభ్యో నమో నమః. ప్రక్షాళ్య ఆచమ్య శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కావేరీ మధ్యప్రదేశే వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభాస్యరూపేణ పరమాత్మేన వాచేన నమః, పద్మాలయ నమః, పద్మాయ నమః, సుచే నమః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తగింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ముహూర్తకాలే సూర్యాదీనానవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం త్రయోసం కరుణాం పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్రయంగ్రీం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయోర్భూతి ధ్రువాణి మాం యోజనా పరిపాలకే తేషాం యుక్తాభియుక్తానాం తేషాం జయస్తేషాం శేషాం. ఓం దక్షిణయోరాఘ్రణీమహే గాతుమిష్టాయ గాతుమిష్టపదే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం నోऽस्तु దివదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష భూమిం విశ్వతో వృత్వా.
యద్భూతం యచ్చ భవ్యం కృతామృతత్వశేషానేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోచ్ఛాయాగుపురుషः పాదోశ్వాభూతాని త్రిపాదశామృతం దివి త్రిపాదోర్ధపతే పురుషः పాదోస్నేహ భవాత్మనः తదో విశ్వక్రామతో సాధనానసనే అభి తస్మాత్ విరాట జాయత విరాజోరతి పురుషः స పక్షాత్ పూర్వమతో పురః యత్పురుషేణ వక్షా దేవా ఇతి జ్ఞానాः అబద్ధం పురుషం పశుం సంయజ్ఞం పరిప్రోక్షన్నో పురుషం జాతమకృతः తేన దేవా అయజంత.
నాదంతా అయిపోయింది. యాక్టివ్గా ఉండాల్సిన వాళ్ళు
రూప్ మాట్లాడు. ఆమె ఆమె ట్రమన్ పొట్టి కదా ఆమె. పిల్లలందరినీ ఆమె డిజైనర్, మీ డిజైనర్.
ఉన్నారు సార్, ఉన్నారు, మన వెనకాల ఉన్నారు.
నమస్తే. ఆహా. ఇది పెడుతున్నారు ఇక్కడ కూడా. ఏమేమి పెడుతున్నారు ఇది ఒకటి?
నెల్లూరు నగరంలోని 16వ డివిజన్లో ఉన్నటువంటి మున్సిపల్ పార్కు నందు ప్రజలకి అవసరమైనటువంటి జిమ్ ఎక్విప్మెంటు, అదేవిధంగా పిల్లలకు కావాల్సినటువంటి ప్లే గ్రౌండ్ పరికరాలన్నిటికీ ఏర్పాటు చేసేదానికి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కమిషనర్ గారు అందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. నెల్లూరు నగరంలో గతంలో అనేక సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. గతంలో 2014-19 మధ్య నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అన్న రీతిలో దాదాపు 4300 కోట్లతో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఆ రోజు వెచ్చించడం జరిగింది. తిరిగి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారాయణ సార్ మంత్రి అయిన తర్వాత నగర నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి తిరిగి ఏదైతే మౌలిక సదుపాయాలున్నాయో రోడ్లు, డ్రైన్లు, పార్కులు, ప్రత్యేకించి నెల్లూరు నగరంలో దాదాపుగా రోడ్లు 95% మేర పూర్తయి ఉన్నాయి. డ్రైన్లు 80 నుంచి 85% మేర పూర్తయి ఉన్నాయి. మిగిలినటువంటి వీధి దీపాలు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, గ్రీనరీ ఏదైతే మహానగరాలన్నిటి కూడా గ్రీనరీ అనేది పచ్చదనం, పరిశుభ్రత అనేది ప్రామాణికంగా తీసుకుంటారో దాని మీద ప్రత్యేక దృష్టి సారించి గౌరవ మంత్రి గారు వచ్చిన ప్రతిసారి కూడా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి పార్కులో అన్ని రకాల మౌలిక సదుపాయాలు ప్రజలకు కావాల్సినటువంటి అన్నీ చేయాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలం పాటు ఎవరూ ఆలోచించే విధంగా ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్కీమ్ ఉందో, వాటర్ సప్లై ఉందో, 148 కోట్ల బిల్లులు పెండింగ్ ఉన్నందువల్ల 2 పనులు పూర్తయిపోతే, ప్రత్యేకంగా ఇటీవలే ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడి 148 కోట్లు రేపు ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో 148 కోట్లు కూడా శాంక్షన్ చేయించి దానికి అప్రూవల్ చేయించినటువంటి నారాయణ సార్ గారు. ఒక ఆలోచన ఉండాలా, అభివృద్ధి చేయాలంటే ఏ విధంగా చేయాలనే ఆలోచన, తపన, తాపత్రయం ఉంటే ఖచ్చితంగా అది అమలవుతుంది.
అంటే
ఈరోజు నెల్లూరు నగర ప్రజలు కేవలం కూటమి ప్రభుత్వం
అవన్నీ మనం పొద్దున్నే చేస్తాం.
ప్లస్ ఇన్స్టాల్మెంట్ ఎంత అవుతుంది?
ఏర్పడి 8 నెలలు మాత్రమే పూర్తయింది, 4 సంవత్సరాల 4 నెలల
ఇన్స్టాల్మెంట్ 10 lakhs
10 lakhs అవుతుంది.
అంటే ఇన్స్టాల్మెంట్ ఈపీడిఎం ఇన్స్టాల్మెంట్ అయితే 4 lakhs.
కాలం పాటు ఉంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో నెల్లూరు నగరం అన్ని రకాలుగా ఒక అద్భుత నగరంగా, ఏదైతే రాష్ట్రంలో 4వ అతిపెద్ద కార్పొరేషన్గా ఉన్నటువంటి నెల్లూరు నగరం నారాయణ సార్ గారి నేతృత్వంలో ఖచ్చితంగా
4 lakhs.
EPDM 200
ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దేదానికి ఏమాత్రం సంకోచం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అండి, మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలాకుతలంగా ఉండింది. 2014-19లో ఈ రాష్ట్రంలో 110 మున్సిపాలిటీస్ ఉంటే 110 మున్సిపాలిటీస్ని పరిగెత్తించాం. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థని ప్రాపర్గా ఉండింది. కానీ ఇప్పుడు 2024 ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ డిసిప్లైన్ లేక గత ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి అస్తవ్యస్తంగా చేసి మీరు కట్టిన ట్యాక్సులు, మీరు కట్టిన ఇంటి పన్నులు, మీరు కట్టిన వాటర్ ట్యాక్సులు, మీరు కట్టిన లేఅవుట్ ట్యాక్సులు, మీరు అప్రూవల్ తీసుకున్న బిల్డింగ్ ట్యాక్సులు అన్నీ కూడా సిఎఫ్ఎంఎస్లో పెట్టుకొని వాటిని దారి మళ్లించేశారు. ఎంత దారి మళ్లించారంటే 3,000 కోట్లు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 15th finance కూడా దారి మళ్ళించారు. జనరల్గా ఈ లోకల్ బాడీస్ సెంట్రల్ యొక్క చట్టం ప్రకారం ఏంటంటే వాళ్ళకు వచ్చే ట్యాక్సులు వాళ్ళే కలెక్ట్ చేసుకొని కౌన్సిల్లో ఏం చేయాలో, ఏ పనులు చేయాలో కార్పొరేటర్ల ద్వారా అప్రూవల్ తీసుకొని పనులు చేసుకోవడం చేసుకోవాలి. కానీ ఒక చట్టం ఇవన్నీ లేకుండా ఇష్టం వచ్చేట్టు చేశారు. ఒక్క మున్సిపల్ శాఖే కాదు, అన్ని శాఖలలో ఇదే పరిస్థితి. అయితే ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అపార అనుభవంతో ఆయన ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు, ఒకదాని తర్వాత ఒకటి. అన్నిటికంటే చాలా సంతోషదాయకమైన విషయం, మున్సిపల్లో ఉన్న మున్సిపల్ కార్పొరేట్లు కావచ్చు, చైర్పర్సన్లు కావచ్చు, మీరు సంతోషమైన విషయం ఏంటంటే ఏప్రిల్ 1 నుంచి ప్రజలు కట్టే ట్యాక్స్లన్నీ మీ దగ్గరే ఉంటాయి, సిఎఫ్ఎంఎస్లోకి పోవు. ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఆదేశించారు. మున్సిపల్ శాఖకు సంబంధించి వాళ్ళు కలెక్ట్ చేసుకునే డబ్బులు సీఎం ఆఫీస్లో పంపించి వేరే రూట్ చేయొద్దు, వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇచ్చేయండి, వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే ఉంచండి, వాళ్ళు స్వపరిపాలన చేసుకోవాలి అని ఇచ్చారు. నిజంగా ఏప్రిల్ 1 నుంచి ప్రతి మున్సిపాలిటీలో మున్సిపల్ కార్పొరేటర్లు ఏదైనా పనిచేయాలంటే వాళ్ళు కలెక్ట్ చేసే డబ్బులు ఉంటాయి. అది ఒక తీపి కబురే, నాకైతే చాలా తీపి కబురు. 8 నెలలు అయిపోయింది, మీరు కట్టే డబ్బులు ఆడ వెళ్తున్నాయి, అవి వేరే దానికి డైవర్ట్ అయిపోతున్నాయి. అయితే ముఖ్యమంత్రి గారు బాగా అర్థం చేసుకున్నారు. వారికి నేను ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, 2014-19లో రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్ తోటే నెల్లూరు మున్సిపాలిటీని పరిగెత్తిచ్చా. అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి, డ్రింకింగ్ వాటర్కి 1100 కోట్ల రూపాయలు యాక్చువల్గా శాంక్షన్ చేసాం. దాదాపు 950 కోట్లు ఖర్చు పెట్టాం 2019కే. మరొక 165 కోట్లు ఖర్చు పెట్టుంటే ఈరోజు నెల్లూరులో దోమలు లేని నగరం అయిపోయేది. 100% అండర్గ్రౌండ్ అయిపోయిండేది. ప్రతి ఒక్కరికి వాటర్ సంగం బ్యారేజ్ నుంచి వచ్చేది. ఇప్పుడు ఎక్కడికి పోయినా సార్ నీళ్లు నల్లగా వస్తున్నాయి అంటున్నారు దోమలు సార్ అని. 165 కోట్లు, మేము 950 కోట్లు 2014-19లో ఖర్చు పెడితే, హడ్కో లోన్ శాంక్షన్ చేసి పెడితే, నేను శాంక్షన్ చేసి పెట్టాను.
ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారిని అడగటం, ఆయన శాంక్షన్ చేయటం, ముఖ్యమంత్రి గారు దానికి గ్యారంటీ ఇవ్వటం, అది స్టేటే భరించేటట్టుగా, మళ్ళీ నెల్లూరు మున్సిపాలిటీ కూడా కాదు, తెస్తే 165 కోట్లు 5 సంవత్సరాలు వాళ్ళ ఎంత దారుణం. మా మీద కోపం ఉండొచ్చు, ఈ అండర్ గ్రౌండ్ చేసేస్తే, సంగం బ్యారేజ్ వాటర్ తెస్తే ప్రజలు తెలుగుదేశం పెంచుకుంటారనే దురుద్దేశంతో వాళ్ళు చేయలే. అయితే హడ్కోలోని పోయింది. మనం మళ్ళీ ముఖ్యమంత్రి గారిని అడిగి, ఫైనాన్షియల్ మినిస్టర్ గారిని అడిగి మన బడ్జెట్లో పెట్టించాను. రేపు బడ్జెట్లో దాన్ని శాంక్షన్ అవుతుంది. శాంక్షన్ అయితే మళ్ళీ ఏప్రిల్ 1 నుంచి ఆ వర్కులు కూడా స్టార్ట్ అవుతాయి. 1 ఇయర్ లోపల underground drainage, drinking water Nellore ప్రజలకు కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా దాదాపు 100 పార్కులు టేకప్ చేసాం, బ్రహ్మాండంగా చేసాం. మళ్ళా తిరిగి వస్తే పార్కులు అదే స్థితిలో ఉన్నాయి. అందుకనే మళ్ళీ ఇప్పుడు రాగానే నెల్లూరులో ఉన్న పార్కులన్నీ కంప్లీట్ చేయాలని ఫస్ట్ ఆదేశించాను. దాదాపు 30 పార్కులకి యాక్చువల్గా డిజైన్ చేశారు. ఒక్కొక్క పార్కుకి 30 లక్షల నుంచి కోటి రూపాయలు శాంక్షన్ చేశాను. ఈ పార్కుకి అయితే 35 లక్షలు ఖర్చు అవుతుంది. 35 లక్షలు. చక్కటి ఎక్విప్మెంటు ప్రతి దగ్గర ఒకటే చెప్పాను, ప్రతి దగ్గర చక్కటి ఎక్విప్మెంట్ ఉండాలా పిల్లలు ఆడుకునేదానికి. గతంలో ఇచ్చినట్టు చిన్న చిన్నవి కాదు, ఆ యొక్క స్థలాన్ని బట్టి, ఎంత స్థలం ఉందో అంత స్థలాన్ని బట్టి ఆ ఉండే ఎకరా, హాఫ్ ఎకరా, ముక్కాలు ఎకరాని ఒకేసారి 20 మంది పిల్లలు ఆడుకునేది, 30 మంది పిల్లలు ఆడుకునే లాంటి ఎక్విప్మెంట్ కూడా తెప్పించమన్నా. I think ఈ పార్కుకి 20 నుంచి 25 మంది ఆడుకునే ఒక ఎక్విప్మెంట్ కూడా తెప్పించారు. మిగతా జిమ్ ఎక్విప్మెంట్ తెప్పించారు. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఈ రోజు నుంచి 30 రోజుల్లో పూర్తి చేయాలని అధికారులకు ఆదేశిస్తున్నా. ఇవాళ 5వ డివిజన్లో ఉదయాన్నే శంకుస్థాపన చేసాం. వీటికి ఎక్విప్మెంట్కి 14లో చేశాను. ఇప్పుడు ఈవినింగ్ 16, ఈ 3 దాదాపు నెల్లూరులో ఉన్న 54 డివిజన్లు అన్ని పార్కులకు యాక్చువల్గా ఇదే విధంగా చేయిస్తున్నా. అదేవిధంగా వాకింగ్ ట్రాక్ కూడా ఈ యొక్క ఏదైతే ఇక్కడ స్టోన్ వేసారో స్టోన్ కాదు, స్టోన్ కాకుండా వాకింగ్కి యాక్చువల్గా వాకింగ్ ట్రాక్ లాగా ఉండేటట్టుగా చేయమన్నారు గ్రావెల్తో. అది కూడా చేయమని యాక్చువల్గా ఆదేశిస్తున్నాను. ఎందుకంటే ఈ స్టోన్స్ వేస్తే మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయని యాక్చువల్గా అడగటం జరిగింది అన్ని దగ్గర. అది కూడా చేయమని చెప్తున్నాను. అదేవిధంగా రోడ్లు ఒక 3 to 5% మిగిలిపోయినాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా డ్రైన్స్ ఏదైతే నెల్లూరులో కొన్ని డ్రైన్స్ ఉన్నాయి, అంటే 6 అడుగులు 8 అడుగులు డ్రైన్స్, వాటన్నిటిని కూడా క్లోజ్ చేయాలని అధికారులకు ఆదేశించాను. రెండు పక్కల రివిట్మెంట్ వాళ్ళగా కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేయమన్నాను, అక్కడక్కడ ఓపెన్ పెట్టమన్నాను. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం చేసి ఉయ్యాల కాలువ ఇలాంటి కాలువలు, రామిరెడ్డి కాలువలు వదిలేస్తే మళ్ళీ దాంట్లో దోమలు ఉత్పత్తి అయ్యి మళ్ళీ నీళ్ళకి వస్తాయి. దాన్ని కూడా ఆలోచించి అధికారులకు ఆదేశం ఇచ్చాను. I think ఉయ్యాల కాలువ ఒకటి స్టార్ట్ చేశారు. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది నెల్లూరు ప్రజల్ని కొద్దిగా ఓపిక పట్టండి.
అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధిస్తే రియల్ ఎస్టేటు డెవలప్ కావాలనే ఉద్దేశంతో, వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో, అడ్డదారులలో ప్లాన్లు శాంక్షన్ చేయించుకోకూడదనే ఉద్దేశంతో 18 విషయాలు లిబరలైజ్ చేశాం. ఒకటి రెండు కాదు. అంతకుముందు లేఅవుట్ అంటే 40 అడుగులు మినిమం రోడ్డు ఉండాలి. ఇప్పుడు 30 అడుగులు ఇచ్చేసాం. 40 అడుగులు అవసరం లే. 40 అడుగులు పెట్టుకుంటే ఎక్కువ హైట్ వస్తుంది, 30 అడుగులు పెట్టుకుంటే తక్కువ హైట్ వస్తుంది. మినిమం 30 ఫీట్ పెట్టాం, 40 తీసేసాం. అదేవిధంగా 5 అంతస్తుల బిల్డింగ్ కట్టుకుని అపార్ట్మెంట్ కట్టుకునే ఎవరంటే అసలు టౌన్ ప్లానింగ్ పర్మిషన్ అవసరం లే. మీకు ఎవరైతే డిజైన్ చేస్తారో లైసెన్స్ సర్వేయరు are engineer, వాళ్ళు ఆన్లైన్లో పెట్టి ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టేస్తే ఆ ఆన్లైనే మీకు ఇచ్చేస్తుంది అప్రూవ్డ్ అని. అయితే బాధ్యత ఎవరిదంటే ఎవరైతే లేఅవుట్ సర్వేయర్ అప్లై చేశాడో అతను ఫౌండేషన్ వేసిన దాకా రెస్పాన్సిబిలిటీ. ఫౌండేషన్లో డీవియేషన్ ఉంటే అతను మా క్లయింట్ డీవియేషన్ చేశాడు ఆన్లైన్లో పెడితే అతని బాధ్యత కాదు, అది టౌన్ ప్లానింగ్ కూడా చూసుకుంటారు. ఇలా చాలా చాలా దాదాపు 18 విషయాల్లో చాలా లిబరలైజ్ చేశాం. ఈ మధ్య కొందరు వచ్చి అడిగారు మళ్ళా, సార్ ఒక్క అంతస్తు కట్టుకునేవాళ్ళు 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు కూడా మీరు సెట్ బ్యాక్స్ మాకు లిబరలైజేషన్ ఇవ్వాలంటే ఇతర రాష్ట్రాలకు పంపించుండా, భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించి స్టడీ చేసి మనం డెసిషన్ తీసుకున్నాం. ఈ 4 అంతస్తులు లోపల ఉండేవాటి కూడా అన్ని స్టేట్స్ పంపించున్నాను. ఈ నెలాఖరు లోపల డెసిషన్ తీసుకుని అది కూడా చేస్తాం. నేను అందరికీ ఒకటే చెప్పేది, మీరు అడ్డదారులలో పర్మిషన్లు తీసుకుంటే ఇబ్బంది పడతారు. మీకు రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం, చక్కగా పర్మిషన్ అప్లై చేసుకోండి, పర్మిషన్ తీసుకోండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 93% ఆఫ్ the houses 5 అంతస్తులు 5 అంతస్తుల కంటే తక్కువ ఉన్నాయి. అంటే 93%కి ఫ్రీ చేసేసాం. సో అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు టెంపరీగా అడ్డదారులలో పోయి పర్మిషన్ తీసుకున్నా మీరు ఇబ్బంది పడతారు. ఇన్నాళ్ళు గత ప్రభుత్వం రకరకాలుగా అడ్డదారులలో పర్మిషన్స్ ఇచ్చింది, వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు. దానికి ఏం చేయాలో కూడా సీఎం గారితో మాట్లాడుతున్నాం, లీగల్గా కూడా యాక్చువల్గా చూస్తున్నాం, దానికి కూడా త్వరలో డెసిషన్ తీసుకుంటాం. నేను ఒకటే అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజల్ని, మీరు అడ్డదారులలో పర్మిషన్లకు పోవద్దు. చాలా రూల్స్ రివైజ్ చేసాం, ఆ రూల్స్ మీరు యాక్చువల్ తెలుసుకోండి. ఇవాళ ఒక బిల్డర్ నన్ను అడిగాడు, సార్ ఆ 30 అడుగులు జీవో ఎప్పుడు వస్తుందని. ఇచ్చి నెల అయిపోయింది అని చెప్పా, నెల పైన అయిపోయింది ఆ జీవో ఇచ్చి చూసుకోమని చెప్పా. అందువల్ల మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను ఈ విషయంలో, నెల్లూరు ప్రజలందరికీ ఏదైతే నన్ను అత్యధిక మెజారిటీతో నా మీద నమ్మకంతో గెలిపించారో నేను ఖచ్చితంగా చేస్తా. ముఖ్యమంత్రి గారు కూడా యాక్చువల్గా చెప్పడం జరిగింది. అయితే కొద్దిగా వెయిట్ చేయండి, ఫైనాన్షియల్గా రాష్ట్రం ఇబ్బందులు పడుతుంది, 1 by 1 చేసుకుంటూ వస్తాం. కొద్దిగా ఓపిక కట్టాల్సింది అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.